నేను గెలవాలి నేను గెలవాలి నేను గెలవాలి గెలిచి నిలవాలి శత్రువుని ఎదిరించాలి నీకు సాక్షినై వాడబడాలి నన్ను నిలివెల్ల కడుగు నా నోటిని కడుగు నా చూపులను కడుగు నా చేతలను కడుగు నడతలను కడుగు నా ఆలోచనలను కడుగు నా హృదయాలోచనలను కడుగు నా హృదయాన్ని కడుగు నీ రక్తముతో కడుగు శుద్ధి చేయి శుద్ధి చేయి శుద్ధి చేయి పరిశుద్ధ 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 ప్రభు నువ్వు పరిశుద్ధుడి ఉన్నలాగునా నేను కూడా ఎల్లప్పుడూ పరిశుద్ధుడనే ఉన్నట్లు నన్ను నీ రక్తముతో కడుగు నీ రక్తముతో కడుగు నన్ను శుద్ధి చేస్తాం నన్ను శుద్ధి చేయండి శత్రువు నన్ను కృంగ తీశాడు శత్రువు నన్ను అపరాధ భావంలో నెట్టేశాడు నా ప్రార్థనకు విలువ ఉండదు అన్నాడు నన్ను శుద్ధి చేయి నీ నీకు స్తోత్రం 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 అందరం అడుగుదాం ఒప్పుకున్న దోషములన్నీ ఆయన రక్తముతో కడిగి శుద్ధీకరించాడు నీ ప్రార్థనకి ఒక జవాబు ఉంది నీ ప్రార్థనకి ఒక జవాబు ఉంది నీకు దేవుని కాపుదల ఉంది దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంది నీ ఇంట్లో ఉంది నీతో ఉంది అని నమ్ము నాతో ఎందుకుంటాళ్లే అనవాకో ఆ నాకేం జరిగిందిలే అనవాకు ఆ నాకేం సాయం చేస్తాడు అనవాకు చేస్తాడు నా ప్రార్థన ఏమి వింటాడు అనవాకు వింటాడు దేవా నాతో మాట్లాడి నన్ను సరి అందరం ఈ రీతిగా నాయన మీరు సిద్ధపరిచి మూడో కోటలోని దాస్ నిలబెట్టి నాతో తండ్రి మాతో మీరు మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రాలయ్యూ అలదు విశ్వాస జీవితం నుంచి పరిశుద్ధ జీవితం నుంచి ఆత్మీయ అంతస్తు నుండి అయినా తబ్బిపోయి బలహీనమై నిరుత్సాహానికి గురై అపరాధ భావము చేత తిరిగి లెగవలేక కృంగిపోయిన వారిని ఇది నా వాక్యం అనే వెలుగు చేత నువ్వు దర్శించినందుకు స్తోత్రములు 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 నా తప్పులు నా పాపములు నేను ఒప్పుకుందునని అనుకునగానే అయా క్షమించిన దేవుడవ తండ్రిని నీకు నువ్వు పరలోకానికి విరుద్ధంగా పాపము చేసుకున్నాను ఒప్పుకుంటానని బయలుదేరి వెళ్ళిన ఆ కొడుకు కొరకు లేచి పరిగెత్తి కౌగులించుకున్న ప్రేమ నిధయ దేవ నాయకుడన గిడలందరినీ దర్శించండి నన్ను ముందు దర్శించు మా దోషములన్నీ అపరాధములన్నీ క్షమించండి రక్షణ పొందక ముందే మాత్రమే కాదు కానీ కాలము నీ రక్తము ద్వారా మేము జయాన్ని నాయన విజయాన్ని పొందాలని మరొక్క మారు హెచ్చరించినందుకు స్తోత్రాలు బలపరిచినందుకు స్తోత్రాలు యదార్థంగా నా ప్రభు నీ బిడ్డలను ఎదుట తమ దోషాలు ఉప్పుకుంటున్న క్షమించండి నాయన ఇంతవరకు నా ప్రార్థనకు జవాబు లేదు నా ప్రార్థన దేవుడు అంగీకరించట్లేదు అందుకే నా జీవితం ఎలా ఉన్నదేమో నా స్నిస్థితి ఎలా ఉన్నదేమని మృంగిపోయిన వారిని తిరిగి లావనెత్తినందుకు నీ నీకన్నీటి ఉత్తరం ఉన్నది నీ ప్రార్థనకు జవాబు ఉన్నదని మరొక మారు ధైర్యపరిచినందుకు స్తోత్రాలు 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 గత కాలంలో ఏ విషయాలైతే అపజయం పాలయ్యారో వాటన్నిటిలో ఇక మీదట జయము పొందును మీరు జరిగించండి అలాగనే నీవు ఒక ప్రాంతమునుకు స్వార్థ సేవకు వెళ్ళేటప్పుడు పరిచేరికి వెళ్ళేటప్పుడు నేను నీకు ఆలోచన చెప్తానని అయ్యా మీరు సెలిచ్చినందుకు అవి స్తోత్రాలు ఈ మాటను ప్రభు నీ బిడ్డలు గట్టిగా పట్టుకొని ముందుకు సాగి అనేకను సంపాదించడానికి నీ పరిశుద్ధాత్మ నడిపింపు గ్రహింపు అందరికీ నాకు మాకు దయచేయి వాకిమితని మీ ఆస్తును కూడా ఇంకా పరిశుద్ధాత్మ శక్తితో బలముతో ఆరోగ్యముతో అభిషేకంతో నింపండి